దావీదు రాసిన ఈ కీర్తనలో మనం ఈ మొదటి వచనాలు చూద్దాం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినపడదు. వాటి కొలనూలు భూమి అన్నంతటా వ్యాపించున్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాక్యం ఇలా ఉంది, ఆకాశాలు దేవుని మహిమను ఏం చేస్తున్నాయంట? వివరిస్తున్నాయి. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది. ఏం వివరిస్తున్నాయి అసలు? అసలు దేవుడు వీటిని ఎందుకు సృష్టించాడు? ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట ఉంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. తొమ్మిదో వచనంలో ఏముంది? దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడిన ఆరిన నేల కనబడును గాక అని పలుకగా ఆ ప్రకారమైన. తర్వాత మనకి పద్నాలుగో వచనంలో దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచున్నట్లు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగునుగాకని అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండు ఉండుగాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను, ఆ ప్రకారమాయెను. చాలండి. దేవుడి ఆకాశాన్ని ఆ తర్వాత ఈ సూర్యచంద్ర నక్షత్రాల్ని ఎందుకు సృష్టించాడంట? అవి దేనికి సృష్టించాడు? సూచనలు, కాలములను, దిన సంవత్సరములు, ఈ రోజుల్ని, ఈ నెలల్ని, సంవత్సరాల్ని, ఈ వాతావరణాన్ని, ఈ కాలక్రమాన్ని అంతటినీ నిర్దేశించడానికి సృష్టించాడు. మనలో చాలామందికి ఒకసారి ఏమనిపిస్తుంది అంటే, గత కాలంలోకి వెళ్ళిపోతే బాగుంటుంది, లేకపోతే భవిష్యత్తులోకి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుంది. టైం ట్రావెల్ అంటారు కదా, టైం మిషన్ లాంటిది ఏదైనా కనిపెట్టి దాంతో ఏం చేయాలి, అయితే వెనక్కి వెళ్ళాలి లేకపోతే ముందుకు వెళ్ళాలని కోరుకుంటుంది. ఒకవేళ అలా వెళ్ళాలంటే ఏం చేయాలంటే సూర్యుడిని చంద్రుడిని వీటన్నిటిని మనం వెనక్కి తిప్పాలి. సూర్యుడిని చంద్రుడిని ఏం చేయాలి మనం? వెనక్కి తిప్పాలి. ఎందుకంటే కాలములు, సంవత్సరాలు, దినాలన్నీ ఏవి నిర్ణయిస్తున్నాయి? సూర్యుడు, చంద్రుడు, ఈ నక్షత్రాలు, ఈ గ్రహాలన్నీ నిర్ణయిస్తున్నాయి. కాబట్టి మనం ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా మనం భూమి మీద ఉండి ఏదో టైం మిషన్ కనిపెడితే తిరగదు. ఏం తిప్పాలి మనం? సూర్యుడిని చంద్రుడిని తిప్పాలి. తిప్పగలమా? మన వల్ల అవదు. కానీ దేవుడు తిప్పగలడు. దేవుడు అలా రెండు సార్లు చేశాడు. యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు ఏమన్నాడంటే, సూర్యుడా నువ్వు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నువ్వు అయ్యాలోన్లో నిలువుము అన్నాడు. తిరిగి తిరిగి సూర్యుడు, తిరిగి తిరిగి చంద్రుడు, తిరిగి తిరిగి నక్షత్రాలు, గ్రహాలని ఒకసారి ఏమైపోయినాయి? ఆగిపోయినాయి.
దేవుడు ఏం చేశాడు? ఆపేశాడు. అలాగా ఫ్రీజ్ అయిపోయినాయి. మరొకసారి హిజ్కియా హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రార్థిస్తాడు, దేవుడు మరలా దానికి జవాబిస్తాడు. యెషయా అంజూర పండ్ల ముద్ద తీసుకొచ్చి కడతాడు. మరి సూచన ఏంటంటే ఆహాజు ఎండగడియారంలో పన్నెండు మెట్లు ఏమవుతాయి ఇప్పుడు? వెనక్కి తిరుగుతాయి. అంటే పన్నెండు గంటల సమయాన్ని దేవుడు ఏం చేశాడు? వెనక్కి తిప్పాడు. బైబిల్ అంతట్లో మనకి ఈ రెండు చోట్ల కనపడుతుంది. ఒక చోట కాలాన్ని ఏం చేశాడు? ఆపేశాడు, ఫ్రీజ్ చేసాడు. కాలాన్ని మనం ఆపలేం. కాలాన్ని మనం ఆపగలమా? టైంని మనం కంట్రోల్ చేయలేం. చాలామంది ఏంటంటే టైంని కంట్రోల్ చేయొచ్చు అది ఇది చెప్తారు, కానీ అది మన వల్ల అవ్వదు అసలు అది. అలాగే జరిగిన సమయాన్ని పన్నెండు గంటలు ఏం చేశాడండి? వెనక్కే తిప్పేశాడు. మన వల్ల కాదు, ఆయనే తిప్పగలడు. ఎందుకని? ఆయన సృష్టించాడు కాబట్టి. కాబట్టి ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, ఈ నక్షత్రాలు ఎందుకున్నాయంటే సూచనలను, దిన సంవత్సరములను, కాలములను తెలియజేయడానికి ఉన్నాయి. కానీ దావీదు గారు ఇక్కడ మనకి ఏం చెప్తున్నాడంటే ఆకాశములు దేవుని మహిమను ఏం చేస్తున్నాయంట? వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది. చాలామందికి దేవుడు ఉన్నాడా అన్న క్వశ్చన్కి ఆన్సర్ ఇదే. దేవుడు ఉన్నాడా అనడానికి ఆన్సర్ ఏంటి? ఇదే. ఏంటి? రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది కదా, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం పంతొమ్మిది నుంచి నేను చదువుతా. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరచను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుడు ఏదైతే సృష్టించాడో ఆ సృష్టిని గురించి మనం ఆలోచిస్తే చాలు. సృష్టిని గురించి ఏం చేయాలి? ఆలోచిస్తే చాలు. దేవుని యొక్క దైవత్వం ఏంటో, ఆయన యొక్క నిత్యశక్తి ఏంటో, ఆయన యొక్క గుణలక్షణాలు ఏంటో, ఆయన యొక్క గొప్పతనం ఏంటో మనకు అర్థమవుతుంది. దీన్ని దావీదు గారు బాగా ఆలోచించారు. నాకు తెలిసి బైబిల్లో అందరికంటే దావీదు గారు ఏం చేశారు? బాగా ఆలోచించి ఆయన ఈ మాటలు రాశాడు. ఏమని? ఆకాశములు దేవుని మహిమను ఏం చేస్తున్నాయంట? వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది. దావీదు ఎప్పుడో ఆకాశంలోనికి చూసి ఏమనేవాడు? ఆ నక్షత్రాల్ని, ఆ చంద్రుణ్ణి, గ్రహాల్ని ఇవన్నీ చూసి ఆయన దేవుణ్ణి స్తుతించేవాడు. అవి ఏం చేస్తున్నాయంట? రెండో వచనం నేను చదువుతున్నాను చూడండి. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. మూడో వచనం, వాటికి భాష లేదు, మాట లేదు, వాటి స్వరము వినబడదు. సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ నక్షత్రాలు, గ్రహాలు వీటికి వేటికి ఏమి లేదంట. మొట్టమొదట భాష లేదు. మనది ఏ భాష అండి?
తెలుగు భాష. వాటికి ఏం భాష ఉంది? ఏ భాష లేదు. రెండోది ఏం లేదు, వాటికి మాటలు లేవు. మనకేమున్నాయి? మాటలు ఉన్నాయి. మూడోది వాటికి ఏం లేదు, స్వరం లేదు, గొంతు లేదు. వాటికి ఏం లేదు, గొంతు లేదు. మనకేముంది? గొంతు ఉంది. అంటే మనకు భాష ఉంది, మనకు మాటలు ఉన్నాయి, మనకు స్వరం ఉంది. వాటికి ఈ మూడు లేవు. ఈ మూడు లేకపోయినా అవి దేవుణ్ణి ఏం చేస్తున్నాయంట? మహిమపరుస్తున్నాయి. ఏం చేస్తున్నాయి? మహిమపరుస్తున్నాయి. దేవుణ్ణి గూర్చి మనుషులకు బోధిస్తున్నాయి. మనకి ఈ మూడు ఉండి కూడా మనం ఏం చేయట్లే? దేవుణ్ణి ఏం చేయట్లేదు, మనం మహిమపరచట్లేదు. అందుకు దావీదు గారు చెప్తున్నారు, ఆకాశములు అసలు ఎందుకు పెట్టాడో ఇందాక మనం చదువుకున్నాం. సూచనలకి, కాలములకి, దిన సంవత్సరాలకి వీటికి పెట్టాడు. అవి వాటి పని చేస్తూ ఏం చేస్తున్నాయంటే దేవుణ్ణి మహింపరుస్తున్నాయి. ఎలా మహింపరుస్తున్నాయంటే దేవుడు చెప్పింది చేయటమే దేవుణ్ణి మహింపరచడం. దేవుడు చెప్పింది చేయటమే ఏంటి? సూర్యుడిని ఇక్కడ మనకి ఈ నాలుగో వచనం చివరి మాట ఉంది కదా చూడండి. వాటి కొలను, నాలుగో వచనం చదువుతున్నాను, పంతొమ్మిది నాలుగు. వాటి కొలనూలు భూమి అందంతటా వ్యాపించున్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. సూర్యునికి ఏం చేశాడంట? ఒక గుడారం వేశాడంట. ఐదో వచనం చదువుతున్నాను చూడండి. అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడు పరుగెత్త నుల్లసించినట్లు తన పదమునందు పరుగెత్త నుల్లసించున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదీ లేదు. సూర్యుడు ఎలా ఉన్నాడంటే అంతఃపురంలోంచి బయలుదేరి పెళ్లి కొడుకులా ఉన్నాడంట. అతను ఏం చేస్తున్నాడంట? ఆకాశంలో ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకి పరిగెడుతున్నాడంట. సైన్స్ ఇంతకుముందు ఏం చెప్పేదంటే సూర్యుడు ఎక్కడికే కదలడో, సూర్యుడు కేంద్రంగా ఉంటాడు, సూర్యుని చుట్టే మిగిలిన గ్రహాలు, భూమి, మిగిలిన అన్నీ తిరుగుతూ ఉంటాయి, సూర్యుడు ఎక్కడికో కదలడు అన్నాడు. చిన్నప్పుడు మనం చదువుకున్న స్కూల్లో చదువుకున్న సైన్స్లో ఉన్నది అదే. కానీ ఇప్పుడు చెప్తున్న సైన్స్ ఏంటంటే సూర్యుడు అక్కడే ఉండడు. సూర్యుడు ఏమవుతాడు? ఒక దిక్కు నుంచి ఇంకో దిక్కుకి సూర్యుడు వెళ్తూ ఉంటే సూర్యుని చుట్టూరు ఇవి తిరిగి తిరిగి వెళ్తూ ఉంటాయి. ఒకసారి మన గ్రూప్లో నేను అది వీడియో కూడా పెట్టాను మీకు, మీరు చూసే ఉంటారు. సూర్యుని చుట్టూరు అవి ఏం చేస్తున్నాయి? ఫస్ట్లో ఈ తెలియనప్పుడు నీకు చదివినప్పుడు దీనికి సైన్స్కి అసలు మ్యాచ్ అవట్లే. సైన్స్ ఏం చెప్తుంది? సూర్యుడు ఎక్కడికి కదలడు, అక్కడే ఉంటాడు, సూర్యుని చుట్టే మిగిలినవన్నీ తిరుగుతాయని చెప్తుంది. కానీ బైబిల్ ఏం చెప్తుంది? లేదు లేదు, సూర్యుడు పెండ్లి కుమారుని వల్ల ఏం చేస్తాడో ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్తా అంటున్నాడు. ఇప్పుడు ఏది నమ్మాలి మనం?
మనకి ఏది నమ్మబుద్ధి అవుతుంది? సైన్స్ నమ్మబుద్ధి అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారంటే ఇదిగో రుజువు అంటారు. ఏమంటారు? ఇదిగో రుజువు. నాకు చాలా కన్ఫ్యూజన్ వచ్చేది, నేను దేన్ని నమ్మాలి? వాళ్ళేం చిన్నప్పటి నుంచి స్కూల్లో చదివింది ఇదే, కానీ ఇప్పుడు మళ్ళీ సైన్స్ వచ్చి ఏం చెప్తుంది? లేదు లేదు, సూర్యుడు సూర్యుడు కూడా వెళ్తాడు, సూర్యుని చుట్టూరు ఇవన్నీ తిరుగుతాయి. అప్పుడు నేను అనుకున్నాను ఈ సైన్స్ని ఎప్పుడూ నమ్మకూడదు. వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఒకటి అంటారు, రేపొద్దున్న ఇంకోటి చెప్తారు. దేన్ని నమ్మాలి మనం? వాక్యాన్ని నమ్మాలి. ఒకసారి ఒక ఆయన దైవజనుడైన భక్త్ సింగ్ గారి దగ్గరకు వచ్చి ఒక మాట అన్నారంట. ఏమన్నంటే, మీ బైబిల్ అసలు నమ్మబుద్ధి ఏదండి, నమ్మటానికి వీలు లేనిది. ఎందుకంటే ఒక చేప ఎక్కడైనా మనిషిని మింగేద్దా? మనిషిని మింగేసి మూడు రోజులు బతుకుండి మళ్ళీ బయటకు వస్తాడా? యోనాలో మీకు తెలుసు కదా, యోనాను ఏం చేద్ది చేప? తిమింగళం మింగేస్తుంది. అది అసలు నమ్మటానికి వీల్లేదండి. అంటే ఆయన ఏమన్నాడంటే, తిమింగళం వచ్చి యోనాని మింగేసిందంటే కాదు, యోనాయే తిమింగళాన్ని మింగేశాడన్నా నేను నమ్ముతాను. బైబిల్లో రాసుంటే ఏంటి, యోనాయే తిమింగళాన్ని, మనం తిమింగళాన్ని మింగేయగలమా? ఒకవేళ బైబిల్లో రాసుంటే నేను అది కూడా ఏం చేస్తాను, నమ్ముతాను. ఎందుకని? అది దేవుని యొక్క మాట. కాబట్టి దేవుడు ఈ కలగజేసిన సృష్టి అంతా కూడా దేవుడిని ఏం చేస్తుంది? మహింపరుస్తుంది. దేవుడు ఆయన్ని మహింపరచాలని సృష్టిని సృష్టించలా. జాగ్రత్తగా వినండి, ఆయన్ని మహింపరచాలని ఏమీ సృష్టిని సృష్టించలా. ఆయన మహింపరచడానికి పరలోకంలో బోల్డన్న దేవదూతలు ఉన్నాయి. మరి ఎందుకు పెట్టాడు, ఎందుకు సృష్టించాడు ఈ సృష్టిని అంటే మన కోసం. ఈ ఆకాశాన్ని, నక్షత్రాల్ని, సూర్యుడిని, చంద్రుడిని, ఇవన్నీ, ఈ చెట్లని, ఈ జంతువులు మొత్తం అన్నీ ఎన్ని ఇచ్చింది ఎవరి కోసం? మన కోసం. మనం వీటన్నిటిని అనుభవించి మనం ఏం చేయాలి? మనం మహింపరిచి మనం స్తుతించాలి. కానీ సృష్టి ఏం చేస్తుందంట? సృష్టి మహింపరుస్తుంది. మహిమపరచాల్సిన అవసరం లేనిది ఏం చేస్తుంది? దేవుణ్ణి మహింపరుస్తుంది. మహిమపరచాల్సిన మానవుడు దేవుణ్ణి మహింపరచట్ల. వాటికి క్లియర్గా ఉంది, ఏం లేదు, వాటికి భాష లేదు, మాటలు లేదు, స్వరం లేదు. అయినా కానీ దేవుడి యొక్క గొప్పతనాన్ని ఏం చేస్తున్నాయి? వివరిస్తున్నాయి. మనకి అన్నీ ఉన్నాయి, కానీ మనకి మాయరోగం. మనకి అన్నీ ఉండి కూడా మనకి ఉన్న దొమ్మ ఏంటి? దేవుణ్ణి ఏం చేయలేం, మహిమపరచలేము, స్తుతించలేము. దావీదు అదే అంటున్నాడు, ఆకాశంలో సైలెంట్గా ఉండి స్తుతించేస్తున్నాయంట. సైలెంట్గా ఉండి అసలు ఏమి, నేను అనుకున్నాను ఒకవేళ దేవుడే కనుక చంద్రుడికి, సూర్యుడికి, నక్షత్రాలకి నోరు పెడితే మన చెవులు సిల్లడిపోయి, సూర్యుడికి, చంద్రుడికి, నక్షత్రాల, గ్రహాలకి దేవుడు నోరు భాష ఇచ్చాడనుకో మన చెవులు ఏమైపోతాయి? ఎందుకని ఎందుకని చెప్పండి? ఎప్పుడు దేవుడిని ఏం చేస్తూ ఉండేవి? అవి స్తుతిస్తూ ఉండేవి. కాబట్టి దేవుడు ఈ ఆకాశాన్ని అంతటిని సృష్టించినప్పుడు వీటన్నిటిని చూసినప్పుడు మనకు అర్థం అవ్వాలి. ఏమవ్వాలి? దేవుని యొక్క గొప్పతనం ఏంటో మనకు అర్థం అవ్వాలి. మీకు ద్వితీయోపదేశకాండంలో ఒక మాట చూపిస్తాను చూడండి. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి. సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరులు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండానట్లును మీరు బహు జాగ్రత్త పడుడి. దేవుడు ఇక్కడ ఒక విషయంలో మనల్ని ఏం చేయమంటున్నాడు? బహు జాగ్రత్త కలిగి ఉండండి. దేనికోసమని? మన కోసం సృష్టించిన ఈ సృష్టి వైపు చూసి వాటికి మీరు ఏం చేయకూడదు? నమస్కరించకూడదు, వాటిని పూజించకూడదు. మనకు తెలిసిన ఒక మతంలో వాళ్ళు సూర్యుడిని ఆరాధిస్తారు. పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చేస్తారు. ఎందుకని? సూర్యుడు ఏంటి? దేవుడు అని చెప్పి. ఇంకొక వేరే మతం వాళ్ళు ఒక సీజన్ రాగానే చంద్రుడిని పూజిస్తారు. చంద్రుడు కూడా ఏంటి? చంద్రుడికి కూడా ఏదో ఇంపార్టెన్స్ ఉందని. దేవుడు వీటన్నిటిని ఇచ్చింది మనకి, మనం వాడుకుంటాక మనకు ఉపయోగానికి కానీ వాటిని పూజించడానికి కాదు. ఇక్కడ క్లియర్గా చెప్పాడు ఏమని? సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరులు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండానట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. నేను ఒకసారి ఒక ఆయనకు సువార్త చెప్తున్నాను. సువార్త చెప్తా ఉంటే నేను చెప్పిందంతా విని తర్వాత ఆయన ఏమన్నాడంటే, లేదు లేదు, మనకి ఎవరు దేవుడు? సూర్యుడే దేవుడు, ఆయన పొద్దున్నే లేచి మనకి ఇవ్వకపోతే ఎలాగంటున్నాడు. ఓరు బాబు, ఆ సూర్యుడు దేవుడు కాదురా, ఆ సూర్యుడిని ఇచ్చినోడు దేవుడు. ఎవరు దేవుడు? సూర్యుడి సూర్యుడు దేవుడా? సూర్యుడిని కలగజేసిన వాడు దేవుడా? కాబట్టి కలగజేసినోడు దేవుడు. ఈ సృష్టించబడిన సృష్టము దేవుళ్ళ దేవతలు కాదు, సృష్టికర్త అయిన నిజదేవుడే. ఇప్పుడు ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఇంత మాకు దేవుడు అవసరం లేదు, దేవుడి కంటే గొప్పవే ఉన్నాయి అన్నవాళ్ళు కూడా, శాస్త్రవేత్తలు కూడా ఈ ఆకాశం పొడుగు ఎంత ఉందో వెడల్పు ఉందో ఎవడో చెప్పలేడు. యెషయా గ్రంథంలో మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. నలభై అధ్యాయం పన్నెండవ వచనం నుంచి నేను చదువుతాను చూడండి. తన పుడిసిటిలో జలములు కొలిచిన వాడెవడు? జానతో ఆకాశము కొల చూసిన వాడెవడు? చేత్తో ఏం చేశాడంట? జలాలను కొలిచేశాడంట. జానతో ఏం చేశాడంట? జాన అంటే ఎంత? గోళీలాట ఆడారా మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు? గోళికాయలాట జాన అంటారు కదా, మీకు తెలుసా? జాన అంటే ఎంత? ఎంత అంటే ఈ జానతో ఆయన ఆకాశాన్ని ఏం చేశాడంటే కొలిస్తే ఆయన చెయ్యి ఎంత పెద్దది, ఆయన ఎంత పెద్దడు. మనకి కంటికి కనిపించి ఆకాశాన్ని అంతటిని ఏం చేశాడు? జానతో కొలిచాడు అనుకుంటే ఆయన చెయ్యి ఎంత పెద్దది, ఆయన ఎంత పెద్దడు. ఊహించగలమా మనము? ఊహించగలమా? ఊహించలేము. ఇంకేమంటున్నాడు? త్రాసుతో పర్వతములు తూచిన వాడెవడు? తూనికి చేత కొండలను తూచిన వాడెవడు? పర్వతాలు ఎంతెంత ఉంటాయండి, వాటిని ఏం చేయగలడంట? ఒక త్రాసులో తోచగలడంట.
అంత గొప్ప దేవుడు. పక్కనే ఇంకో మాట ఉంటుంది చూడండి, ఇరవై ఆరో వచనం, మీ కన్నులు పైకెత్తి చూడడి, వీటిని ఎవడు సృజించను? ఇక్కడ ప్రశ్న వేస్తున్నాడు. మీ కళ్ళు ఏం చేయండి? పైకెత్తి చూడండి. మనకున్న ఇంకో మాయరోగం ఏంటంటే మన చూపు ఎప్పుడు నేల చూపులే, భూ సంబంధమైన చూపే మనది. భూమి మీద ఏం సంపాదించాలి, ఏం పోగేసుకోవాలని చెప్పి ఒక్కసారి కూడా పైకి చూసి, ప్రభు ఇంత గొప్ప ఆకాశాన్ని సృజించావు, ఇంత గొప్ప నక్షత్రాలు పెట్టావు, నీకు వందనాలు ప్రభు, స్తోత్రాలు ప్రభు అని ఎప్పుడన్నా అన్నావా మనం? ఎప్పుడన్నా ఆకాశం వైపు చూసి ప్రభువా నీ సృష్టిని చూసినప్పుడు దావీదులో మనం ఎప్పుడైనా దేవుణ్ణి ఆరాధించామా సృష్టిని చూసి? అందుకే వాక్యం ఏం చెప్తుంది? మీ కన్నులు పైకెత్తి ఒకసారి ఏం చేయండి, చూడండి. ఏమనుంది? వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా. తన అధిక శక్తి చేతను తన కలిగి ఉన్న బలాత్స్యము చేతను ఆయన యొక్కటి అయినను విడిచిపెట్టడు. వాటన్నిటిని పిలిచి వాటన్నిటికీ ఏం చేశాడంట? పేర్లు పెట్టాడంట. ఆకాశంలో ఉన్న ప్రతి నక్షత్రానికి ఆయనకి ఏం చేశాడంట? పేరు పెట్టాడంట. ఒకసారి దేవుడు అబ్రాహామును బయటికి పిలిచాడు. అబ్రాహామును ఏం చేశాడు? బయటికి పిలిచాడు. అబ్రాహాము, ఆ ప్రభువా ఆకాశం వైపు చూడు. చూశాడు. నక్షత్రాలు ఉన్నాయా? ఉన్నాయి. లెక్కెట్టు ఒకసారి అన్నాడు. ఏమన్నాడు? నక్షత్రాలు ఏం చెయ్యి? లెక్క పెట్టు. లెక్క పెట్టగలరు ఎవరైనా? లెక్క పెట్టలేవు. కానీ ఆయన ఏం చేశాడంటే వాటికి పేర్లు పెట్టాడంట. అంటే ఆయన ఎంత గొప్ప దేవుడు ఆలోచించండి. అందుకే కీర్తనాకారుడైన దావీదు ఈ మాట అంటాడు చూడండి, ఎనిమిదో కీర్తన మొదటి నుంచి నేను చదువుతున్నాను. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనబరుచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. మూడో వచనం చూడండి, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. చాలు. దావీదు ఏమంటున్నాడు? నీవు కలగజేసిన ఈ ఆకాశాన్ని ఈ నక్షత్రాలని చూడగా అసలు మనుషుని జ్ఞాపకం చేసుకుంటానికి మనిషి ఏపాటి వాడు? ఏమండి, మన వాళ్ళందరూ కలిపి ఇన్ని నక్షత్రాలు ఉన్నాయి కదా, ఒక నక్షత్రాన్ని తయారు చేయగలమా మనం? ఒక నక్షత్రాన్ని చేయలేము. చేయగలమా? చేయలేము. కానీ ఇటువంటి దేవుడు అంటున్నాడు, ఈ ఆకాశము నా సింహాసనము, భూమి ఏంటి నా పాదపీఠం. ఆకాశం ఏంటి ఆయన సింహాసనం, భూమి ఏంటి ఆయన పాదపీఠం. ఆకాశం ఆయన సింహాసనం అంటే ఆయన ఎంత పెద్దోడు అసలు. ఒకసారి మన దేశానికి మిషనరీలుగా వచ్చిన ఒక దొరగారు సువార్త చెప్తున్నాడు. ఎక్కడంటే అంతర్వేదిలో. అంతర్వేది తెలుసా మీకు? అంతర్వేదిలో ఇదే మాట చెప్పాడు ఆయన. ఒక చెక్క బల్ల లాంటిది వేసుకుని దాని మీద నుంచి ఆయన చెప్పాడు ఏమని? ఆకాశము ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం అన్నాడంట. అంతర్వేది తీర్థానికి వచ్చిన ఒక ఆవిడ మాట అంది. ఆ దొరగారి నోట్లోంచి ఏంటి, ఆ తెల్ల దొరల నోట్లోంచి ఈ మాట అంది. సడన్గా మాటిని ఆగిపోయింది ఆవిడ. తీర్థానికి వెళ్ళేది ఏం చేసింది? ఆ మాటిని ఆగిపోయింది. ఆగిపోయి దగ్గరకు వచ్చి ఆయన అడిగింది, ఏంటి, ఆకాశం ఆయన సింహాసనమా, భూమి ఆయన పాదపీఠమా? అంటే ఆయన ఎంత పెద్ద దేవుడు, ఆయన ఎంత గొప్ప దేవుడు అని చెప్పి ఆ ఒక్క మాటకే ఆమె యేసుక్రీస్తు ప్రభువు నమ్మి సొంత రక్షకుడిగా అంగీకరించింది. యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించడానికి ఏం చెప్పారు ఆయనకి? ఒక్క మాట, దేవుడు ఎంత గొప్పవాడో అన్నది మనకు అర్థమైతే మనం ఏం చేయగలం? ఆయన్ని ఆయన దగ్గర రక్షణ పొందడానికైనా, ఆయన స్తుతించడానికైనా, ఆరాధించడానికైనా సరిపోద్ది. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మహింపరచాలి. మనం ఎవరిని మహింపరచాలండి? దేవుణ్ణి మహింపరచాలి. ఎందుకంటే వీటన్నిటిని సృష్టించిన సృష్టికర్త ఆయన. సృష్టికర్తను వదిలేసి సృష్టమును పూజించడం ఏంటి? ఇందాక ఒక పాటలో కూడా పాడారు కదా, రే పగలు నీ పాద సేవ, అదే పాట కదా. జనులు ఏం చేశారంట? సృష్టికర్తను విడిచి సృష్టికర్తకు ప్రతిగా సృష్టాన్ని ఏం చేశారంట? పూజించారంట. కాబట్టి మనం పూజించి ఆరాధించి మహింపరచాల్సింది ఎవరంటే వీటన్నిటినీ నిన్ను నన్ను సృష్టించిన ఆ నిజదేవుడును. దేవుడు ఆయన సృష్టిని ఎలాగైనా వాడుకోగలడు. ఆయన సృష్టిని ఏం చేయగలడు? ఎలాగైనా వాడుకోగలడు. సొదొమ గొమొర్రాలో వాళ్ళు పాపం చేస్తున్నప్పుడు ఆకాశం నుంచి అగ్ని కురిపించి చంపేశాడు ఆయన. సొదొమ గొమొర్రా వాళ్ళు పాపం చేస్తున్నప్పుడు ఆకాశాన్ని నుంచి అగ్ని కురిపించి చంపేశాడు. తన ప్రజలు ఇస్రాయేలీ ఇస్రాయేలీలు అరణ్యంలో ప్రయాణిస్తున్నప్పుడు వారికి ఆహారం కావాలని చెప్పి ఆకాశం నుంచి ఏం కురిపించాడు? మన్నాను కురిపించాడు. అంటే ఇప్పుడు ఆయన ఆకాశాన్ని నుంచి అగ్నిని కురిపించగలడు, ఆకాశాన్ని నుంచి ఆహారాన్ని కురిపించగలడు. అలా కురిపించటానికి మరి అది ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లో ఉంది. ఎవరి చేతుల్లో ఉంది? మనం కరెక్ట్గా ఉన్నాం అనుకో, ఆయన ఆకాశం నుంచి మనకి ఏం కురిపించగలడు? ఆహారాన్ని కురిపించగలడు. మనం కరెక్ట్గా లేకపోతే ఆయన ఏం చేయగలడు? అగ్నిని కురిపించగలడు. ఎలాగైనా ఆయన ఏం చేయగలడు? వాడుకోగలడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి జన్మించినప్పుడు అర్ధరాత్రి వెలుగైపోయింది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించినప్పుడు అర్ధరాత్రి ఏమైపోయింది? గొర్రెల కాపరులు గొర్రెలు కాచుకుంటూ ఉండగా ఆ దేవదూతలు ప్రత్యక్షమైనప్పుడు మొత్తం ఏమైపోయింది? పెద్ద ప్రకాశమానంగా అయిపోయింది. అదే సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు చనిపోయినప్పుడు సిలువలో ఆకాశం అంతా ఏమైపోయింది? మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆకాశం చీకటైపోయింది. ఎందుకని? మనం పుట్టినప్పుడు ఏమన్నా ఇలా జరిగినాయా? లేదు. ఎందుకు జరగలా? మనం సాధారణమైన మనుషులు. కానీ ఆయన సృష్టికర్త, ఆ సృష్టికర్త ఈ భూమి మీద జన్మించేటప్పటికి ఆకాశం నవ్వు ఉంటుంది, అందుకే అంతలా వెలిగిపోయింది. ఆకాశం ఏం చేసి ఉంటుంది? సంతోషంతో నవ్వు ఉంటుంది. అదే ఆ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు మనందరి కొరకు సిలువలో మరణించినప్పుడు ఆకాశం ఏమైపోయింది?
చీకటైపోయింది, దాక్కుని పోయింది. అది ఏమైపోయింది? దాక్కుని పోయింది, చీకటైపోయింది మొత్తం. కాబట్టి ఆకాశము ఏం తెలియజేస్తుందంటే ఆయన మహిమను వివరిస్తున్నది. ఆకాశం ఏం చేస్తుందండి? ఆయన మహిమను వివరిస్తున్నది. ఇందాక ఎనిమిదో కీర్తనలో చదువుకున్నట్లుగా ఒకసారి మనం ఆకాశం వైపు, సూర్యచంద్రుల నక్షత్రాల వైపు చూస్తే, దేవా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటానికే ఏ పాటి వాడును దావీదు అనుకుంటున్నాడు. దావీదు ఎలాంటి వాడు అసలు? దావీదు ఏమైనా తక్కువడా? కాదు. కానీ దావీదు ఈ సృష్టిని సృ సృష్టికర్తను చూసినప్పుడు తనకు తాను ఎలా కనబడుతున్నాడంటే చాలా చిన్నగా కనబడుతున్నాడు. తనకు తాను ఎలా కనబడుతున్నాడో చాలా చిన్నగా. మనం కూడా ఒకవేళ ఆలోచిస్తే ఈ భూమి మీద ఉన్న జనాభా ఎంతమంది? ఏడు వందల కోట్ల మంది పైనే. ఈ ఏడు వందల కోట్ల మందిలో నువ్వు నేను ఎంత? మన ఇండియా ఎంత? మన ఇండియాలో మన రాష్ట్రం ఎంత? మన రాష్ట్రంలో మన జిల్లా ఎంత? మన మండలం ఎంత? మన గ్రామం ఎంత? గ్రామంలో మనం ఎంత? ఎంత తక్కువ వాళ్ళం మనం, ఎంత చిన్నవాళ్ళం? కానీ అంటున్నాడు, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటి వాడు. కాబట్టి ఈ దేవుడు ఈ ఆకాశాన్ని దీన్ని చూసినప్పుడే మనకి ఎంత ఆశ్చర్యం ఎంత కలుగుతుంది. ప్రకటన గ్రంథంలో ఆయన ఒక మాట చెప్తాడు చూడండి, ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం. ఇప్పుడున్న ఈ భూమి మీద ఉన్న ఈ ఆకాశాన్ని ఈ నక్షత్రాలు చూస్తేనే మనకు మతిపోద్ది. ఈ ఆకాశాన్ని ఈ నక్షత్రాలే ఈ భూమిని చెప్పాలంటే గట్టిగా మనం ఎక్కడికి తిరిగాం? ఎక్కడికి వెళ్ళలేదు. ఈ రాష్ట్రం వదిలి కూడా వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు. పెద్ద ఏం తెలియదు మనకి. ఈ భూమే మనం చూడలేదు ఫుల్గా. ఈ భూమిని మనం ఏం చేయలేదు, ఫుల్గా చూడలేదు. ఇంత గొప్ప భూమి, ఇంత గొప్ప ఆకాశం, వీటిని సృష్టించిన దేవుడు మరలా ఏమంటున్నాడు? ఇవన్నీ తీసేస్తాడంట. తీసేసి నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. ఇంకా అవి ఎలా ఉంటాయో అట్లని చూసి ఏమనాలో అసలు, ఇట్లని చూసి ఎలాగంటే వాటిని చూసి ఇంకేమనాలి? అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఒక మాట చెప్తాడు, పద్నాలుగో అధ్యాయం అనుకుంటా. మీ హృదయాన్ని కలవరపడనీకండి, నేను ఎక్కడికి వెళ్తున్నాను? నా తండ్రి ఇంటికి వెళ్తున్నాను. అక్కడ మీకోసం ఏం చేస్తాను? స్థలం సిద్ధపరుస్తాను. అక్కడ అనేక నివాసాలు ఉన్నాయి, లేకపోతే నేను మీతో చెప్తాను. నాకు అనిపించింది, మన గవర్నమెంట్లో కానీ ప్రభుత్వంలో కానీ ఎవరైనా కానీ ఒక స్థలం కొని ఒక ఇల్లు కట్టించి మనకిస్తే ఫ్రీగా, ఒక ఇల్లు కట్టించి ఫ్రీగా మనకిస్తే మనకి ఎలాగుంటుంది? ఎంత సంతోషం ఉంటుంది? ఇప్పుడు మీలో ఉన్న వాళ్ళు ఎవరికో ఒకళ్ళకి ఇల్లు లేదు, గవర్నమెంట్ ఏం చేసింది, ఒక స్థలం తీసుకుని మొత్తం ఒక పెద్ద ఇల్లు, చాలా పెద్ద ఇల్లు కట్టించి ఇచ్చారు. మీకు ఎలాగుంటుంది? ఎంత ఆనందంతో గంతులేస్తారు మనం, చాలా ఆనందం వస్తుంది కదా. అలాంటిది పరలోకంలోనే దేవుడు మనకు ఒక స్థలం సిద్ధపరుస్తున్నాడు అంటే ఇంకెంత ఆనందం రావాలి, ఇంకెంత ఆనందం రావాలి. మనకు భూమి మీద ఇల్లు కట్టిస్తేనే ఆనందం వస్తుంది, పరలోకంలో ఉన్నదానికి అసలు మనకు ఫరక్ పడదు, మనకు మైండ్లో ఎక్కదు అది, ఎవడో చూసుకున్నట్టు అనిపిస్తుంది. నువ్వు నిజంగా సంతోషించాల్సింది దేనికోసం అంటే, ఈ భూమి మీద ఒకవేళ నీకు ఎవడైనా ఇల్లు కట్టించినా కానీ అది ఏమవుద్ది, ఒక రోజుకి తీసివేయబడద్ది. పరలోకంలోనే నీకు నిజమైన ఇల్లు.
పరలోకమే నీకేంటి నిజమైన ఇల్లు. ఈ ఈ విషయాలు నీకు అర్థమైనప్పుడు దేవుణ్ణి నువ్వేం చేయగలవు? భాష, స్వరము, మాటలు లేని అవే అంత ఆరాధిస్తుంటే, భాష ఉండి స్వరం ఉండి మాటలుండి దేవుణ్ణి ఆరాధించకపోతే, దేవుణ్ణి స్తుతించకపోతే, దేవుణ్ణి మహింపరచకపోతే, పైగా మనం ఏంటి, మనం ఏమని చెప్పుకుంటాం? మేము నీ పిల్లలం అని చెప్పుకుంటాం. ఎవరు మనం? దేవా మేము నీకేంటి నీ పిల్లలము అని చెప్పుకుంటాం. ఆయన పిల్లలై ఉండి కూడా ఆయన ఆరాధించకపోతే అది ఎంత ఘోరం అండి. ఇప్పుడు మన కడుపును పుట్టిన పిల్లలు పెద్ద ఎదిగిన తర్వాత వాళ్ళు మనకు రుణపడి ఉండకుండా ఎవడికో రుణపడి ఉంటే తల్లిదండ్రులకి ఎంత బాధ బాధ ఉంటుందా ఉండదా? ఏం మీకు ఉండదా? మరి సరిగ్గా తలలోపరే మీకు ఉండకపోతే చెప్పండి. కానీ అదే పిల్లల తల్లిదండ్రులకి ఏం చెప్పవసరం, ఏం చెప్పకుండానే తల్లిదండ్రులు ఏంటి ఎంతో సంతోషపడతారు. జస్ట్ ఒక మాట thank you అని చెప్పిన, I love you అని చెప్పిన, మనం అందరికీ I love you చెప్తాం, దేవుడికి చెప్పాం. మన I love you అన్నది ఎవరికి చెప్తాం? అందరికీ చెప్తాం, దేవుడికి చెప్తాము మనం. అసలు ఇవన్నీ ఇచ్చింది ఆయన. మనం రక్షణ పొందడానికి యేసుక్రీస్తు ప్రభు సిలువలో ప్రాణం పెట్టి మరణాన్ని జయించి మూడో రోజు తిరిగి లేచాడు. అంత గొప్ప అంతకు మించిన గొప్ప రక్షణ లేదు. దయానికి ఎప్పుడు మనం I love you చెప్పలేదు, దానికి ఎప్పుడు ఏం చేయలేదు, దేవుడికి I love you చెప్పలేదు. నోరు లేదు, మాట లేదు, భాష లేదు. అప్పుడు దేవుడికి అవి ఉంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇంకెంత స్తుతించడం, ఇంకెంత ఆరాధించడం. కానీ ఆయనకి ఆరాధన కావాల్సింది ఎవరి దగ్గర నుంచి అంటే ఆయన పిల్లల దగ్గర నుంచి. ఎక్కడి నుంచి? ఆయన పిల్లల దగ్గర నుంచి. కాబట్టి మనకి దేవుడు స్వరం ఇచ్చాడు, భాష ఇచ్చాడు, మాటలు ఇచ్చాడు. మనకొచ్చిన మాటలతోనే ఎవరు ఏం అవసరం లేదు, ఎవరు ఏం అవసరం లేదు. ఇప్పుడు మా పిల్ల ఉంది, మా బుడ్డది, అది నన్ను ఏమని అవసరం లేదు, డాడీ అంటే చాలు నేను పొంగిపోతా. నేను పొంగిపోవడానికి అది వచ్చి ఏదో పెద్ద లెటర్ చదవ అవసరం లేదు, అది ఇది చెప్ప అవసరం లేదు. నా దగ్గరకు వచ్చి ఏంటి డాడీ అంటే చాలు నాకు హృదయం ఏమైపోద్ది, మెల్ట్ అయిపోద్ది, కరిగిపోద్ది. అలా మనం దేవుణ్ణి అదే హృదయంతో డాడీ అంటే చాలు, అదే ఆరాధన. ఏంటి అదే ఆరాధన. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించటమే ఆరాధన. ఇంతకు మించి ఏమడుగుతాడు దేవుడు? ఇది కూడా మనం ఇవ్వకపోతే మనకంటే కృతజ్ఞతాహీనులు ఎవరైనా ఉంటారు?